Hi, welcome back to our channel Hasini Rachapudi. ఇదిగోండి, నేను ఈరోజు మా అత్తగారితో టమాటా పచ్చడి చేయించుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ టమాటా పచ్చడిని. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఒక 3-4 నెలలు నిల్వ ఉంటుందండి. మామూలుగా ఉడకబెట్టి చేసే పచ్చడి అండి ఇది, చాలా బాగుంటుంది. ఈ వీడియోను చూసేసేయండి, టమాటా పచ్చడి ఎలా చేసిందో మా అత్త. ఇదిగోండి, ముందుగా 1 కిలో టమాటాలను శుభ్రంగా కడిగి తర్వాత క్లాత్తో తుడిచి బాగా ఆరబెట్టేసి తడి లేకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిందండి. అంటే ఒక టమాటాని ఒక 5-6 ముక్కలు కట్ చేసింది. ఇలా టమాటా ముక్కల్ని నీట్గా తడి లేకుండా కట్ చేసి పెట్టుకోవాలి. అంటే తడి ఉంటే చెడిపోతుందండి, అందుకోసమని తడి లేకుండా టమాటాలని నీట్గా తుడుచుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇదిగోండి, మనము కమలాపండు సైజ్ అంతా చింతపండు తీసుకోవాలంటే దగ్గర దగ్గర పావు కిలోకి కొంచెం తక్కువగా ఉంటుంది. అంత సైజు చింతపండు తీసుకొని పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా టమాటా ముక్కల్ని అన్నీ కట్ చేసుకోవాలండి. ఈ టమాటా పచ్చడి బాగుంటుంది, మా ఇంట్లో వాళ్ళకి అందరికీ ఇష్టం అండి ఈ పచ్చడి అంటే. చూడండి, ఇలా చింతపండును తీసి పెట్టుకున్నాం కదా, అది టమాటాలు కట్ చేసేటప్పుడే వేసేసుకోవాలి మధ్యలో. ఎందుకంటే మనం టమాటాలు కట్ చేసేటప్పుడు ఆ గుజ్జు, టమాటాలో ఉండే గుజ్జు అంతా ఈ చింతపండుకు పట్టి చింతపండు కూడా బాగా నానుతుంది. అందుకోసమని టమాటాలు వేసేసింది. ఇదిగోండి, నేనైతే ఉప్పును ఆరబెట్టమని చెప్పింది. ఉప్పు ప్లేట్లో పోసుకొని, అంటే ఉప్పును ఆరబెట్టుకోవాలి తడి లేకుండా. ఇదిగోండి, ఇలా అన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేస్తుంది. మా ఇంట్లో వాళ్ళకి, మా వాళ్ళకి అందరికీ బాగా నచ్చుతుందండి ఈ పచ్చడి. ప్రతి ఒక్కరూ మా అత్తతో పచ్చడి పెట్టించుకొని మరీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మా ఆడపడుచు వాళ్ళ ఆఫీస్లోకి వెళ్ళేటప్పుడు తీసుకొని పోతారు. ఒక 4-5 నెలలు నిల్వ ఉంటుంది కదా ఒక్కసారి పెట్టుకుంటే. ఇదిగోండి, ఇలా అన్ని ముక్కలుగా కట్ చేసి పెట్టింది. తర్వాత నేనైతే ఉప్పును ఇలా ఫ్యాన్ కింద ఆరబెట్టేసి తడి లేకుండా ఆరబెట్టేసి పెట్టినాను. తడి ఉండకూడదండి ఉప్పులో, దేంట్లో తడి ఉండకుండా చూసుకోవాలి. మనం చట్నీ పెట్టేటప్పుడే అన్నీ కరెక్ట్గా ఉండాలి, తడి అట్లా లేకుండా. ఇదిగోండి, ఇప్పుడైతే దీంట్లోకి ఒక 100 గ్రాముల మెంతులు వేస్తుంది. మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి ఈ పచ్చళ్ళకి. ఇదిగోండి, మెంతులు ఒక 100 గ్రాములు తీసుకొని దాంట్లో ఏమన్నా చెత్త అలా ఉందేమో చూసి ఒక ప్లేట్లోకి పోసి పెట్టింది. ఇదిగోండి, ఇప్పుడేమో ఆవాలు కూడా ఒక 100 గ్రాముల ఆవాలు కూడా తీసుకుంది. మా ఆడపడుచు వాళ్ళైతే మరీ ఆఫీస్లోకి వెళ్ళేటప్పుడు పప్పు ఇలా పచ్చడి ఉంటే చాలా అనేసి పచ్చడి పెట్టించుకుంటారండి. ఎప్పుడు అయిపోయేసరికి మళ్ళీ పెట్టించుకుంటుంటారు. ఇదిగోండి, ఎల్లిపాయలు అయితే ఒక 5-6 గడ్డలు ఎల్లిపాయలు లావు లావు సైజు గడ్డలువి తీసుకొని ఇలా అన్నీ పీసెస్ పీసెస్ చేసి పక్కకు పెట్టేసింది. ఇదిగోండి, ఇప్పుడైతే అవన్నీ రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు మెంతులు లైట్గా వేయించుకోవాలి. ఒక కడాయి పెట్టేసి మెంతులను వేయించుతుంది. ఆవాలు వేయించుకోకూడదు, ఆవాలు అలానే మిక్సీ పట్టుకోవాలి. మెంతులేమో వేయించుకోవాలి, మరీ ఎక్కువగా కాకుండా దూరగా వేయించుకోవాలి. మెంతుల్ని మనం కలుపుతూ వేయించుకోవాలి.
స్టవ్ను సిమ్లో పెట్టుకొని మెంతులు వేయించుకోవాలి. చూడండి, ఇలా మెంతులు వేయించుకొని ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఒక 4 టేబుల్ స్పూన్లు 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కింది కదా. ఇప్పుడు మనము ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని ఈ ఆయిల్లో వేసేసుకోవాలి కడాయిలో. ఇదిగోండి, ఇప్పుడు కడాయిలో వేసేసుకున్నాం కదా. వేసుకొని ఒకసారి అంత ఆయిల్లో మనము ఫస్ట్ ఆయిల్ వేసినాం కదా, ఆయిల్లో ఈ టమాటా ముక్కలు కలిసేటట్టు అన్నీ ఒకసారి కలిపేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు బాగా మగ్గాలండి. ఎంత బాగా మగ్గితే పచ్చడి అంత బాగుంటుంది. ఈ పచ్చడి చేసేటప్పుడు బాగా పండిన టమాటాలు పండి గట్టిగా ఉంటాయి కదా, ఆ టమాటాలను తీసుకోండి. చట్నీ కూడా కలర్ బాగుంటుంది, రెడ్గా వస్తుంది, చాలా బాగుంటుంది. పచ్చి టమాటాలు అలా అయితే బాగుండదు. మీరు మనం టమాటా పళ్ళు తీసుకునేటప్పుడే మంచి టమాటాలను తీసుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ మెత్తబడేంత వరకు వేయించుకోవాలి, మగ్గబెట్టుకోవాలి. ఇప్పుడైతే ఆవాలు తర్వాత మెంతులను రెండు కలిపి పొడి చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడైతే వెల్లిపాయలను పై పై పొట్టు తీసి ఒలిసి పెడుతుంది మా అత్త. పూర్తిగా ఒలసాల్సిన అవసరం లేదండి, ఊరికే పై పై పొట్టు తీస్తే సరిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు ఇది నేను మిక్సీ పట్టేసి పెడతాను. ఇంకా చూడండి, టమాటాలు మెత్తబడిపోతున్నాయి కదా, బాగా మగ్గుతున్నాయి. చూడండి, ఇలా అంత మెత్తబడి టమోటా ప్యూరీ మాదిరి కావాలి. అప్పటి వరకు మగ్గబెట్టేసుకొని ఇప్పుడు చల్లగా చేసుకుందాం దీన్ని. చూడండి, ఇది చల్లారేలోపు మనము ఒక స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుందాము. కడాయి కానీ డేక్ష కానీ ఏదైనా కానీ పెట్టుకొని దాంట్లో మన పచ్చడికి తగినంత ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఒక పావు కిలో ఆయిల్ వేసింటాము. ఇదిగోండి, ఒక పావు కిలో ఆయిల్ వేసుకొని ఈ కేజీ టమాటా పచ్చడికి ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. ఎందుకంటే మనం పచ్చడి అంతా మిక్సీ పట్టుకునే లోపు ఈ ఆయిల్ ఇప్పుడు కాంచి పెట్టుకున్నామంటే అప్పటికంతా చల్లగా అయిపోతుంది. అందుకోసమని ముందుగానే మనం ఆయిల్ని కాంచి పెట్టుకోవాలి. ఇప్పుడైతే తాలింపు కోసమని ఈ వట్టి మిరపకాయలను తీస్తుందండి, ఎండుమిర్చిని. ఆయిల్ కాంచి పక్కకు పెట్టేసి ఇదిగోండి కింద పెట్టేసి పెట్టినాము. అంటే దాంట్లో కొద్దిగా ఆవాలు వేసింది. ఆవాలు చిటపటమంటే ఆయిల్ కాగినట్లండి, అదొక గుర్తు. ఇదిగోండి, ఇప్పుడైతే ఎండుమిర్చిని వేయించుకోవడానికి ఎండుమిర్చిని తీసుకుంటుంది. అది ఎండుమిర్చి మీ ఇష్టం అండి. ఇప్పుడైతే ఒక చిన్న కడాయి పెట్టుకొని దాంట్లో ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఎండుమిర్చిని వేసుకొని ఎండుమిర్చిని లైట్గా దూరగా వేయించుకోవాలి. ఎక్కువ మాడకూడదు, లైట్గా దూరగా వేయించుకొని తీసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము.
ఇదిగోండి, ఇలా అన్నీ దూరగా వేయించుకొని తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోనే శనగపప్పును, అంటే ఒక 3-4 టేబుల్ స్పూన్ల శనగపప్పును, శనగపప్పు మనం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చండి. పిల్లలకి ఎక్కువగా ఇష్టం ఉంటే ఇంకా ఎక్కువగా వేసుకోవచ్చు. నేనైతే ఒక 4 టేబుల్ స్పూన్ల వేసినాను. మా పిల్లలకు చాలా ఇష్టము ఈ శనగపప్పు, వేయించిన శనగపప్పు. ఇప్పుడు ఇలా వేగింది కదా శనగపప్పు. ఈ శనగపప్పును కూడా మనము ప్లేట్లోకి తీసి పెట్టేసుకుందాము. ఇవి మనం పచ్చడి వేసేలోపు, మనం మిక్సీ పట్టుకునే లోపు ఇవన్నీ చల్లారిపోతాయి. అందుకోసమని ముందుగానే మేము ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాము. మా అత్త చేసిన పచ్చడి సూపర్గా ఉంటుందండి. మా పిల్లలకు కానీ మా బంధువులకు కానీ అందరికీ చాలా ఇష్టము పచ్చడి. అంత బాగా చేస్తుంది మా అత్త. ప్రతి ఒక్క పచ్చడి ఏ వంట చేసినా కూడా చాలా బాగుంటుంది. అసలు మా ఇంట్లో అందరు ఇష్టంగా తింటారు. ఇదిగోండి, నేనైతే ఇప్పుడు అవన్నీ తీసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడైతే నేను ఉప్పు మిక్సీ పడుతున్నాను. అంటే ఉప్పు ఆరబెట్టి పెట్టినాం కదా, అది పొడి చేసుకోవాలి. ఉప్పును మనము పొడి ఉప్పు వేసుకోకూడదండి, దాంట్లో తడి ఉంటుంది కదా, పచ్చడి బూజు వచ్చేస్తుంది. ఇలా అన్నీ నీట్గా ఆరబెట్టుకొని చేసుకుంటే మనకు పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇదిగోండి, ఇప్పుడైతే ఉప్పు ఆరింది కదా, మిక్సీ పట్టేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకుందాము. చూడండి, ఇలా జార్లో నుంచి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇదైతే టమోటా ప్యూరీ మాదిరి మెత్తగా అయిపోయింది కదా, దాంట్లో ఇప్పుడు చల్లబడింది. దాంట్లోనే మెంతులు ఆవాలు మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ పొడి అంతా వేసేసుకోవాలి. ఆ పొడి వేసుకొని దాంట్లోనే తగినంత ఉప్పు, అంటే మా అత్త అయితే కొలత ప్రకారం ఏం వేయదండి, ఊకే అందాసుగా వేస్తుంది. కానీ నేనైతే మెజర్మెంట్ ప్రకారం వేస్తాను, నాకు అంత బాగా వేయడానికి రాదు. మా అత్త అయితే ఊకే మామూలుగానే వేసేస్తుంది. ఉప్పు వేసి కలుపుతుంది. ఇంకా ఇప్పుడైతే కారం కూడా ఒక 100 గ్రాములు వేసింటుంది ఒక కేజీకి. మనం ఇంకా ఎక్కువగా కారం కావాలంటే ఇంకా కొద్దిగా వేసుకోవచ్చు, ఇంకా ఒక 50 గ్రాములు కూడా వేసుకోవచ్చు. 100 గ్రాముల కారం వేసుకుంటాం మేము. చూడండి, ఇప్పుడు కారం కూడా వేసింది కదా. ముందు మెంతులు ఆవాలు పొడి కలిపినాం కదా, ఆ పొడి వేసి కలిపి ఉప్పు అందు వేసి కలిపింది. తర్వాత అవన్నీ బాగా కలిసిన తర్వాత ఇప్పుడైతే కారం వేసి కలుపుతుంది. మనం కారం సెలెక్ట్ చేసుకునేటప్పుడు మంచి కారాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. రెడ్గా ఉండే కారాన్ని అయితే కలర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మనం మరీ కారం ఎర్రగా లేకుండా అలా ఉండేది తీసుకోకూడదండి. బాగా రెడ్గా కారం కూడా ఎక్కువగా ఘాటు ఉండే తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఒకటి అది తీసుకోవాలండి గ్రైండర్ తీసుకొని గ్రైండర్లో మనం ముందుగా మగ్గబెట్టి పెట్టుకున్న టమాటా అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, అదంతా వేసేసుకోవాలి. ఆ పచ్చడిని వేసుకుంటే అంతా ఒకసారి గ్రైండర్ తిప్పుకుంటే బాగా కలిసిపోతుంది. దాంట్లో మెంతిపిండి, ఆవాల పిండి, కారము, ఉప్పు ఇవన్నీ బాగా కలుస్తాయి మసాలాలన్నీ. అందుకోసమని గ్రైండర్లో వేసుకోవాలి, లేదంటే మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. గ్రైండర్లో అయితే అంతా ఒకటేసారి సరిపోతుంది కదా, అందుకోసం అనేసి గ్రైండర్లో వేసుకున్నాము. గ్రైండర్లో వేసుకొని ఒక్క 2 నిమిషాలు తిప్పేసుకోవాలి. అంటే అంతా బాగా కలిసేటట్టు తిప్పుకోవాలి. మెయిన్ దాన్ని మనం కలసడానికి కోసమేనండి గ్రైండర్లో వేస్తున్నది. మనం మిక్సీలో కూడా వేసుకోవచ్చు, ఏమంటే కొద్ది కొద్దిగా వేసుకోవాలి మిక్సీలో అయితే. గ్రైండర్లో అంతా ఒకటేసారి వేసేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా అంతా గ్రైండర్లో వేసి ఇంకా ఇప్పుడు తీసి పెట్టుకుందాము. ఈ గ్రైండర్లో తిరుగుతుంది కదా, ఈ లోపుగా మనము ముందుగా ఆయిల్ కాంచి పెట్టుకున్నాం కదా, ఆయిల్ కాంచిన దాంట్లో చల్లగా అయిపోయింది ఆయిల్. దాంట్లోనే మనము శనగబ్యాళ్ళు, ఎండుమిరపకాయలు వేయించి పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకోవాలి. దాంట్లో ఆయిల్లో వేసేసుకోవాలి. అందుకోసమనే మనం ముందు ఆయిల్ కాంచి పెట్టేసుకున్నామంటే మనం ఇదంతా మిక్సీ పట్టుకునే లోపు ఇది చల్లగా అయిపోతుంది ఆయిల్. అందుకోసం అనేసి ముందుగా కాంచి పెట్టుకున్నాము. ఇదిగోండి ఇప్పుడైతే ఇది ఇంకా గ్రైండర్లో మెత్తగా అయిపోయింది. అంటే అంతా అట్లా కలుపుకుంటుంటే అంతా కలిసిపోతుంది. ఇంకా మరి మెత్తగా పేస్ట్ చేసుకోకూడదండి టమాటా పచ్చడిని. ఇదిగోండి ఇప్పుడైతే దాంట్లోనే అమ్మ అత్త వెల్లుల్లి కూడా వేసేసింది ఆయిల్లోనే. ఆయిల్లో మనం వెల్లుల్లి చల్లగైన ఆయిల్లోనే వేసేసుకోవాలి వెల్లుల్లిని కూడా. ఎందుకంటే ఈ టమాటాలు వేసినప్పుడు ఇంకా అంతా మగ్గి దాంట్లోనే ఒక 2-3 రోజులు ఉంటే మగ్గిపోతుంది, వెల్లుల్లి కూడా మగ్గిపోతాయి. ఇప్పుడైతే ఇంకా గ్రైండర్ ఆఫ్ చేసేసుకొని ఈ పచ్చడిని అంతా తీసుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. మనము చల్ల ఆయిల్ అంటే మనం వేడి చేయకుండా ఆయిల్ను పోయకూడదండి, ఎందుకంటే అది స్మెల్ బాగుండదు. ఇలా కాంచి చల్లగా చేసుకోవాలి పచ్చళ్ళకి. ఏ పచ్చళ్ళకైనా కాంచి చల్లగా చేసుకున్న ఆయిల్ అయితేనే బాగుంటుంది. ఇప్పుడు అంతా మొత్తం గ్రైండర్లో పచ్చడిని అంతా తీసి ఈ ఆయిల్లో వేసేసుకుందాము. మీరు కానీ ఒక్కసారి ఈ పచ్చడిని తిన్నారంటే ఇంకా ఎప్పుడు మర్చిపోలేరండి. పప్పు మేమైతే ఒక వారం రోజుల వరకు పప్పు అవి ఏమి ఇష్టపడము. ఇంకా ఏ చేసుకున్నా, పొంగల్ చేసుకున్నా, ఉప్మా చేసుకున్నా అంతా ఇదే వేసుకుంటాం. మధ్యాహ్నం రైస్ లేక కూడా ఈ పచ్చడితోనే తింటామండి, అంత బాగుంటుంది. ఇంకా చూడండి అంతా ఇదే మొత్తం తీసేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. ఇది మనము ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఒక 4-5 నెలలు కూడా నిల్వ ఉంటుంది. మామూలుగా బయట పెట్టుకుంటే ఒక 3 నెలలు నిల్వ ఉంటుంది. ఏమంటే మనం తడి అవి తగలకుండా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఇది ఒక మనము ఒక జార్లో నుంచి కొద్ది కొద్దిగా తీసి పెట్టుకుంటూ ఉండాలి. అంతా ఒకటేసారి జార్లో అది ఒక డబ్బాలో అది మన దగ్గర పెట్టేసుకున్నామంటే మనం తడి తగులుతుంది కదా, అందుకోసమని కొద్ది కొద్దిగా తీసుకొని మిగతాదంతా పక్కన ఎత్తి పెట్టుకోవాలి. చూడండి, మొత్తం పచ్చడి అంతా తీసేసినాము. తీసేసి ఇప్పుడు ఈ ఆయిల్లో వేసినాం కదా, ఈ ఆయిల్ అంతా ఈ పచ్చడికి కలిసేటట్టు నిదానంగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు ఆయిల్ మనకు అంతా కనిపిస్తుంది కదా, ఇదంతా కలిసేసరికి అసలు ఏం ఆయిల్ కనిపించదండి, అంతా సరిపోతుంది. ఈ వెల్లుల్లి వేసినాం కదా, ఈ వెల్లుల్లి 2-3 రోజులకి కలర్ చేంజ్ అయిపోయి ఎర్రగా అయిపోతాయి, అంటే పచ్చడిలో బాగా మగ్గిపోతాయి. చూడండి, ఇలా జాగ్రత్తగా ఆయిల్ అంతా చిట్టకుండా బాగా కలుపుకోవాలి. పచ్చడికి అంతా పట్టేటట్టు కలిపేసుకోవాలి. ఇది పాతకాలం పచ్చడి అండి, అమ్మమ్మల కాలం పచ్చడి, మా అత్తగారు చేసిన పచ్చడి ఇది. మా అత్తలు వాళ్ళది, మా అత్తలది చాలా పెద్ద కుటుంబం అండి. అప్పుడు ఇలాంటి పచ్చళ్ళు ఒక 4-5 కేజీలు చేసి పెట్టుకునే వాళ్ళంట. ఇంకా ఏ దాంట్లోకి కావాలన్నా ఈ పచ్చడి పప్పు వేసుకొని తినేవాళ్ళంట అండి. అందుకోసమని మా అత్త చేసే పచ్చడి ఒక్కసారి తిన్నామంటే ఇంకా జన్మలో మర్చిపోలేమండి, అంత బాగుంటుంది. మా అత్త ఎప్పుడు నంద్యాలకు వచ్చినా కూడా ఖచ్చితంగా పచ్చళ్ళు అన్ని పచ్చళ్ళు పెట్టించుకుంటాము. టమాటా పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి, ఏ సీజన్లో దొరికే దాంతో ఆ పచ్చళ్ళు పెట్టించుకుంటామండి మేము. ఇంకా ఈసారి చింతకాయ పచ్చడి పెట్టలేదు, ఇంకా చింతకాయలు దొరికితే పచ్చడి పెట్టుకోవాలి, లేదంటే చింతకాయ తొక్కు కూడా పెట్టుకుంటాము. చూడండి, కలర్ చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా పచ్చడి.
తెల్ల కనపడేటి వెల్లుల్లి. వెల్లుల్లిని తీసి పక్కకు పడేయకూడదు, అవి ఆరోగ్యానికి చాలా మంచిది. వెల్లుల్లిని అన్నంలో కలుపుకొని ఇది 4-5 రోజులకు బాగా మెత్తగా ఊరుతాయి అన్నమాట.
ఈ ఎల్లిపాయలు కదా,
ఎల్లిపాయలు ఊరిన ఎల్లిపాయలను ఏ వాసన గీసన అని పడేయకూడదు. ఇవి ఈ అన్నంలో కలుపుకొని తినాలి. ఇవి తింటే ఆరోగ్యానికి మంచిది. వాతము అట్లాంటి వల్ల పోతాయి.
టేస్ట్ కూడా బాగుంటుంది కదా.
అజీర్ణ శక్తి పోతుంది. మనం అన్నం కలుపుకొని తింటుంటే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇవి ఎల్లిపాయలు అబ్బాయి ఇన్నే ఎందుకు పారేది గిరేది అనకూడదు. ఇవి తెల్లవన్నీ ఎల్లిపాయలు. ఇవన్నీ మగ్గితే ఇవి మళ్ళీ మనకి తెల్లగా కనపడవు, ఇంకా ఆ రంగు వస్తుంది, పచ్చడి రంగు వస్తుంది.
ఇవి ఒక 4 రోజులు మగ్గితే బాగా ఈ పచ్చడి మాదిరి కదట.
అప్పుడు మనం పచ్చడిలో కలుపుకొని తినొచ్చు.
ఇది ఎన్ని నెలలు ఉంటుంది అత్త బయట? మనం
ఉంటుంది, 3 నెలలు ఉంటుంది.
3 నెలలు ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా ఎక్కువ రోజులైనా ఉంటుంది.
ఇంకా ఎక్కువ రోజులు అంటే మీరు ఈ చేయి తగలకూడదు.
చెయ్యి తడి చేతులు.
ఇది తడి చేయి కానీ తడి చేయి కానీ తగలకూడదు. ఉంటుంది, బాగానే ఉంటుంది. కేజీ టమాటాలు,
కేజీ టమాటాలతో చేసినావు కదా.
కేజీ టమాటాలకు పావు కేజీ ఉప్పు, పావు కేజీ కారము,
ఇదంతా పావు కేజీ ఉప్పు, పావు కేజీ కారము,
పావు కేజీ కారము, పావు కేజీ నూనె, పావు కేజీ చింతపండు ఇంత ఉంటుంది, పావు కేజీ ఉంటుంది.
చింతపండు అత్త. పావు కేజీ చింతపండు, పావు కేజీ ఉప్పు, పావు కేజీ కారము,
పావు కేజీ చింతపండు, ఉప్పు పావు కేజీ కారము, అవి మెంతులు మెంతులు ఒక 100 గ్రాములు, 100 గ్రాముల మెంతులు, 100 గ్రాముల ఆవాలు.
మెంతులు ఒక 100 గ్రాముల మెంతులు, ఆవాలు.
మెంతులు వేయించుకోవాలి, ఆవాలు వేయించుకోకూడదు.
మెంతులు ఒక్కటి వేయించుకొని ఆవాలు అట్నే పచ్చివి మిక్సీ పట్టుకోవాలి.
అట్నే పచ్చి మిక్సీ రెండు కలిపి కూడా మిక్సీ పట్టుకోవచ్చు.
మిక్సీ పట్టుకోవాలి.
కలుపుకొని
ఇంకా వెల్లిపాయలు పై పై పొట్టు ఒక్కటి తీసేసేయాలి, అంతా తీసేయకూడదు.
అంతే. మరి పూర్తిగా మనము దాని పొట్టంతా తీసేస్తే ఎంత పెద్ద బాగుండవు.
ఇవన్నీ వేసి బాగా
ఇదన్నీ వేసిన తర్వాత మనం పట్టి పెట్టుకునే మెంతులు, ఆవాల పొడి, మనం ఉడకబెట్టి పెట్టుకునే టమాటా గుజ్జు, టమాటా చింతపండు గుజ్జు అంతా కలిపి బాగా గ్రైండర్కి వేసుకొని మెత్తగా అయ్యేటట్టు చూసుకొని ఆవాల పొడి కూడా దాని మీద వేయాలి.
భోజనం చూపెడతా సరే.
ఆవాల మెంతుల పొడి గుజ్జు మరి
ఇట్లా డబ్బాకు తడి గాజు డబ్బాలో కానీ లేదంటే ఇట్లా మంచి బాగా తడి లేకుండా.
గాజు డబ్బాలు కానీ ప్లాస్టిక్ డబ్బాలు కానీ తడి లేకుండా. దాన్ని తడి చేతులతో ఎప్పుడు ముట్టుకోకూడదు, తడి చెంచాలు పెట్టకూడదు. అప్పుడు అట్టయితే బూజు వస్తుంది. తడి తగలకూడదు.
అవునులే, అట్లా పెట్టకుండా ఉంటే 3 నెలలు నిల్వ ఉంటుంది.
3 నెలలు నిల్వ ఉంటుంది.
ఎత్తుతావా దీంట్లోకి ఎత్తి చేస్తావా డబ్బాలు ఇప్పుడు అదే.
ఈ పచ్చడిని మనం ఒక ఒట్టి జారులో ఎత్తి మూత గట్టిగా పెట్టుకొని దానికి నువ్వు ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవచ్చు, బయటనైనా పెట్టుకోవచ్చు. నీళ్ళ తడి తలగని చాట పెట్టుకోవాలి. మీరు పప్పులైనా తినవచ్చు, మళ్ళా ఉప్మాలైనా తినవచ్చు, మళ్ళీ పొంగళ్ళు అయినా తినవచ్చు. మనం ఇంకా బాగుంటుంది.
పొంగల్లేకి ఇంకా బాగుంటుంది కదా ఉప్మా పొంగల్లేకి, చపాతీలేకి,
మా పొంగళ్ళకి బాగుంటుంది. అంటే పిల్లలు చపాతీలకైనా తింటారు. లే ఉత్త పచ్చడి వేసుకొని పప్పు లేకున్నప్పుడు కూడా వేడి వేడి అన్నంలో బాగుంటుంది.
వేడి వేడి అన్నంలేకి.
ఈ ఒట్టిమిరపకాయలు, ఈ శనగబ్యాళ్ళు, ఒట్టిమిరపకాయలు ముందుగా కొంత నూనెలో వేయించి పక్కకు పెట్టుకొని దాన్ని మాడగొట్టకూడదు. శనగబ్యాళ్ళను బాగా దూర దూర వేయించుకొని, ఒట్టిమిరపకాయలను దూర వేయించుకొని పక్క పెట్టుకొని మనం అది కలుపు ఉప్పు కారం అన్నీ మిక్సీ గ్రైండర్ పెట్టిన దాంట్లో కలిపేటప్పుడు ఈ ఎల్లిపాయలు, ఈ ఒట్టిమిరపకాయలు, మళ్ళీ శనగబ్యాళ్ళు కలుపుకొని కలిపి పెట్టుకుంటే మనం తినేటప్పుడు శనగబ్యాళ్ళు పంటి కింద పెడితే అదే ఒక టేస్ట్ కనపడుతుంది.
అదొక టేస్ట్ ఉంటుంది.
ఇప్పుడు ఈ తెల్లగా కనపడేటివన్నీ ఎల్లిపాయలు, అవేంటి వేరేవి కాదు, ఇవన్నీ తినేటివే.
ఇంకా డబ్బాలో
ఇదే ఎల్లిపాయలు వేయడం వల్ల ఏమవుతుందంటే ఇది పచ్చడి చెడిపోకుండా ఉంటుంది. ఎల్లిపాయలు ఇంకా దానికి ఇది తెప్పిస్తుంది దాన్ని
ఈ మెంతులు వేయడం వల్ల జిగట వస్తుంది కదా.
చీకటి మెంతులు
చూస్తున్నారు కదండి మా అత్త చెప్పిన కొలతలు, ఆ విధంగా పచ్చడి చేసుకొని పెట్టుకోండి. ఇది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ పచ్చడి అంతా ఒక డబ్బాలోకి ఎత్తి పెట్టేసిందండి. నేను డబ్బాను బాగా నీట్గా కడిగి తూడ్చి ఎండకు పెట్టేసి డబ్బా ఇచ్చినాను. ఇది బాగా డబ్బా అంతా పచ్చడి అంతా డబ్బాలో పెట్టేసింది. ఇంకా మనం కావాలన్నప్పుడు వేసుకోకుండా ముందుగానే కొద్దిగా ఒక చిన్న దాంట్లో తీసి పెట్టుకుంటే మనకు ఇది అది అయిపోయినప్పుడు మళ్ళీ ఈ డబ్బాల నుంచి తీసుకోవచ్చు, ప్రతిసారి ఇంత పెద్ద డబ్బా వాడకుండా. ఇది ఈ పచ్చడిని మనం పెట్టిన రోజు నుంచే తినేసేయచ్చండి. మేమైతే ఈరోజు మధ్యాహ్నం ఇదే తిన్నాము. ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా పచ్చడి మనం గ్రైండ్ చేసినాం కదా, ఆ గ్రైండర్లో అన్నం వేసిందండి. ఆ పచ్చడి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది అసలు. ఇంకా మనకు అప్పుడు మటన్ చికెన్ కూడా గుర్తుకు రాదండి. ఈ పచ్చడి ఈ గ్రైండర్లో అంతా పచ్చడి కలిసేటట్టు కలిపేసి తర్వాత ఆయిల్ ఉండే డేక్షలో వేసుకొని అన్నం కలిపేసింది. మామూలుగా మా అత్త మా వాళ్ళందరూ చిన్నగా ఉన్నప్పుడు ఇలా పచ్చడి కలిపి అందరికి ముద్దలు ముద్దలు పెట్టేదంట అండి. పచ్చడి చేసిన తర్వాత దానికి అందరు అమ్మ నాకు పెట్టు నాకు పెట్టు అని గొడవ పడి తినేవాళ్ళంట. మా అత్త చెప్తుంటుంది ఎప్పుడు. ఇప్పుడు అదేవిధంగా మాకు కూడా పెట్టి తినిపించిందండి. మా పెద్ద అబ్బాయి మా చిన్న అబ్బాయి అయితే స్కూల్కి వెళ్ళినాడు. మా పెద్ద అబ్బాయికి నాకు తినిపించిందండి. చాలా బాగుంది అసలు పచ్చడి. ఆ రోజు మధ్యాహ్నం అయితే మేము పప్పు చేసినా కర్రీ చేసినా కానీ ఏం తినలేదు. ఆ రోజు ఉత్త పచ్చడితోనే తిన్నాము. ఇది నిన్న తీసినామండి వీడియో పచ్చడి, టమాటా పచ్చడిది ఈరోజు అప్లోడ్ చేసినాము. చూస్తున్నారు కదండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే టమాటా పచ్చడి, పాతకాలం నాటి టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇలా తింటుంటే ఇంకా అసలు ఏమీ గుర్తుకు రాదండి కర్రీస్, ఇంకా అంత బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చూస్తున్నారు కదండి మా అత్తగారు పెట్టిన టమాటా పచ్చడి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందో మీరు కూడా కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో చూసినందుకు thank you, thank you for watching.